హలో అండి అందరికీ. సో మనకి ఇవాళ క్లాస్లో సంఖ్యలకు సంబంధించినటువంటి టాపిక్లో దత్తాత్రేయ రామచంద్ర కాపేకర్ గురించి చూసుకుంటున్నాం. సో దత్తాత్రేయ రామచంద్ర కాపేకర్ వచ్చేసి మనకి నైన్టీన్ నాట్ ఫైవ్ నుంచి nineteen nought nineteen eighty six వరకు ఉన్నారు. సో ఈయనని ఈయనకి సంబంధించినటువంటి సిక్స్ వన్ సెవెన్ ఫోర్ని కాపేకర్ స్థిరాంకం అని కూడా అంటారు. నెక్స్ట్ ఈయన ఎక్కువగా రీక్రియేషనల్ ప్రాపర్టీస్ ఆఫ్ నెంబర్స్ మీద సో కృషి అనేది చేశారు. సో రీక్రియేషనల్ ఆఫ్ ప్రాపర్టీస్ అంటే సంఖ్యా వినోదం. సో వీటి మీద ఎక్కువగా ఆయన కృషి చేశారు. సో ఇది కాకుండా దత్తాత్రేయ రామచంద్ర కాపేకర్ అనేటువంటి గణిత ఉపాధ్యాయుడు ఇంకా ఏం కనుక్కున్నారు అంటే, సో ఈయన self numbers, Dehmlow numbers, generator numbers, అలాగే హర్షద్ నంబర్ని కూడా కనుక్కున్నారు. సో మనకి ఇది బ్రీఫ్ డీటెయిల్ అకౌంట్ సంబంధించినటువంటి దత్తాత్రేయ రామచంద్ర కాపేకర్కి సంబంధించినటువంటి డీప్ బ్రీఫ్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చేసి మనము సంజ్ఞామానము, దీన్ని నొటేషన్స్ అని అంటారు. సో ఏంటి ఈ సంజ్ఞామానము, నొటేషన్స్ అంటే? సో సంజ్ఞామానము అంటే ఏదైనా ఒక సంఖ్యను అంకెల్లో రాయడాన్ని సంజ్ఞామానము అని అంటారు. సో ఏదైనా ఒక సంఖ్యను, ఏ సంఖ్యను ఎగ్జాంపుల్గా తీసుకుంటే, సో ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే వన్ సెవెన్ టూ నైన్ అనేది ఒక సంఖ్య. ఆ సంఖ్యను మనం ఎలా రాయాలి అంటే అంకెల్లో రాయాలి. సో ఇక్కడ ఒక వెయ్యి ఏడు వందల ఇరవై తొమ్మిది అనే ఒకటి ఒక సంఖ్య. ఆ సంఖ్యని నెంబర్స్లలో రాసేదాన్ని మనం సంజ్ఞామానము అని అంటారు. సో నెక్స్ట్ సంఖ్యామానము లేదా numeration. So what is mean by సంఖ్యామానము లేదా న్యూమరేషన్ అంటే, అదే సంఖ్యను ఒక సంఖ్యను సో ఒక సంఖ్యను ఒక సంఖ్యను అక్షరాల రూపంలో అక్షరాల రూపంలో సో అక్షరాల రూపంలో రాసే విధానాన్ని సంఖ్యామానము అంటారు. సో ఇక్కడ వన్ సెవెన్ టూ నైన్ ఉంది కదా, సో దీన్ని మనము ఒక వెయ్యి సారీ ఒక వెయ్యి ఏడు వందల ఇరవై తొమ్మిది. సో ఈ విధంగా ఒక సంఖ్యను అక్షరాల రూపంలో రాసే విధానాన్ని మనము సంఖ్యామానము లేదా న్యూమరేషన్ అని అంటాము. సో నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్ వచ్చేసి మనకి హిందూ అరబిక్ సంఖ్యామానము.
సో ఇక్కడ హిందూ అరబిక్ సంఖ్యామానము లేదా దీన్నే ఇండో అరబిక్ న్యూమరికల్ సిస్టమ్ అని అంటారు. సో దీన్ని మనకి ముందుగా హిందూ అరబిక్ సంఖ్యామానంని భారతీయులే ముందుగా కనుగొన్నారు. సో ఇక్కడ ఈ హిందూ అరబిక్ విధానంలో సున్నా నుండి తొమ్మిది వరకు మొత్తం పది గుర్తులు ఉంటాయి. సో సున్నా నుండి తొమ్మిది వరకు మొత్తం పది నెంబర్లు కదా. సో అందుకని దీన్ని ఏమని అంటారంటే దశాంశమానము అని అంటారు. సో దశాంశమానము అని అంటారు. అదేవిధంగా హిందూ అరబిక్ సంఖ్యామానంలో కుడివైపు నుండి రాసేటప్పుడు మూడవ స్థానంలో, తర్వాత ఐదవ స్థానంలో, తర్వాత ఏడవ స్థానము, లేదా తర్వాత తొమ్మిదవ స్థానము, తర్వాత పదకొండవ స్థానము, ఈ విధంగా విరాహ చిహ్నము అంటే కామా అనేది వాడతారు. సో ఎలా అంటే ఎగ్జాంపుల్ చూడండి, కింద ఫోర్ ట్వంటీ నైన్ కదా. సో త్రీ నెంబర్స్ కుడివైపు నుంచి అంటే ఫోర్ ట్వంటీ నైన్ ఉంది కదా అటు సైడ్ నుంచి. So two four three four two nine అంటే త్రీ నెంబర్స్ తర్వాత మళ్ళీ ఫైవ్ నెంబర్స్ తర్వాత మళ్ళీ సెవెన్ నెంబర్స్ తర్వాత then మళ్ళీ నైన్ నెంబర్స్ తర్వాత. సో ఈ విధంగా మనకి కామా అనేది ఉంటుంది. సో ఈ విధంగా హిందూ అరబిక్ సంఖ్యామానంలో మనము సో ఇక్కడ మనము ఎలా రాస్తాము the Hindu Arabic సంఖ్యామానంలో అంటే చూడండి, ఇక్కడ ఎయిట్ ఉంది కదా, ఎయిట్ అనేది మనకి ఇక్కడ ఒకట్ల స్థానం. సో ఒకట్ల స్థానం, ఒకటి అనేది ఇక్కడ పదుల స్థానంలో ఉంది. నెక్స్ట్ ఏడు అనేది వందల స్థానంలో ఉంది. నెక్స్ట్ నాలుగు మూడు అనేది ఏ స్థానంలో ఉంది అంటే వేల స్థానంలో ఉంది. నెక్స్ట్ నాలుగు అనేది పదివేల స్థానంలో ఉంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎయిట్ అనేది ఏ స్థానంలో ఉంది అంటే ఎయిట్ అనేది మనకి లక్షల స్థానంలో ఉంది. మూడు అనేది పది లక్షల స్థానంలో ఉంది. ఆరు అనేది మళ్ళీ మనకి కోట్ల స్థానంలో ఉంది. సో హిందూ అరబిక్ సంఖ్యామానం రాసేటప్పుడు ఈ విధంగా అనేది మనం రాయడం అయితే జరుగుతుంది. సో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Thank you, please subscribe. So ఇక్కడ నెక్స్ట్ చెప్పాం కదా, ఒకట్ల స్థానంలో మూడు అంకెలు, తర్వాత స్థానంలో రెండు అంకెల చొప్పున ఉండును అని. సో ఒకట్ల స్థానంలో మనకి మూడు నెంబర్స్, రెండవ స్థానం పదుల స్థానంలో రెండు, ఆ తర్వాత వందల స్థానంలో రెండు, వేల స్థానంలో రెండు, లక్షల స్థానంలో రెండు నెంబర్స్. సో ఈ విధంగా మనకి హిందూ అరబిక్ సంఖ్యామానంలో ఉంటుంది. సో హిందూ అరబిక్ సంఖ్యామానాన్ని ఇండియాతో పాటుగా గుర్తిస్తున్నటువంటి లేదా ఉపయోగిస్తున్నటువంటి దేశాలు ఏంటి అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక. ఇవి కూడా మనకి భారతదేశంతో పాటు హిందూ అరబిక్ సంఖ్యామానంని ఉపయోగిస్తున్నారు. సో మరి హిందూ అరబిక్ సంఖ్యామానంలో ఎలా రాస్తారు అంటే సో ఇక్కడ మనకి ఎయిట్ ఉంది కదా.